Hello hi, welcome back to our channel. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే ముందుకు వచ్చిన. ఇంకా మా పిన్ని వాళ్ళకంటే దీనికంటే ముందు వీడియోలు చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత తినేసి చేసేసి ఇంకా మేమైతే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికైతే బయలుదేరినాం. అంటే బస్సులో అయితే మా చెల్లె నేనైతే వెళ్ళి అక్కడి నుంచి ఇక వాళ్ళ ఇంట్లోకి అయితే మా మరిది వాళ్ళు వచ్చారు, వాళ్ళు తీసుకుని అయితే వెళ్ళారు. ఇంకా నైట్ అయితే తినేసినాం. ఇంకా పడుకోమంటే ఇక మొత్తం సతాయించుకుంటా కబుర్లు చెప్పుకుంటా ఉండేసరికి 12 అయింది. ఇక పొద్దున్నే 3ంటికి అయితే లేచినాం. లేచి స్నానాలు చేసేసినాం. నేనే పొయ్యి అంతా అంటుపెట్టి ఇంకా తొందరగా స్నానం చేసిన. నేను మా చెల్లెలు ముగ్గురం అయితే స్నానం చేసి రెడీగా ఉన్నాం. ఇంకానైతే అసలు ఎవరు లేవలే లేదు, ఇంకా స్నానం వేయలేదు. మేమే ఫస్ట్ లేసేసి మంచిగా రెడీ అయితే అయినాం. ఇంకా అసలు చెప్పుకోవద్దు ఇది ఓవర్ అనిపిస్తుంది, కానీ అసలు నాకు కట్టెల పొయ్యి అంటే వాడక బాగా రోజులు అవుతుంది కదా. ఫస్ట్ ఒక 10-15 నిమిషాలు ఊదిన తర్వాత మొత్తం తల మొత్తం దిమ్మన తిరిగినట్టు అయింది. అసలు ఎందుకైందో కూడా అర్థం కాలేదు. అసలు అంటే చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర 1 ఇయర్ దాకా అవుతుంది. ఇక అందుకని అట్లా అయింది కావచ్చు అని చెప్పుకుంటే, అంటే తలుచుకుంటే నాది నాకు ఓవర్ అనిపిస్తుంది, కానీ అట్లా జరిగింది కదా. ఇంకా పొద్దు పొద్దున్నే వ్యూ అయితే చాలా బాగుండే. అక్కడ చెట్లు, ఆవులు, కోళ్ళు అవైతే మంచిగా అనిపించినాయి. ఇంకా తర్వాత రెడీ అయితే అయిపోయినాం. ఇంకా మేము వెళ్ళేది ఈ వ్యాన్లో. ఇక వ్యాన్లో అయినాక మస్తు మా చెల్లె వీళ్ళైతే మస్తు భయపడ్డాం. ఎట్లా ఒకట్రా దేవుడు అంటే అలానే బాగా మంది ఉంటారు, ఎక్కువ మంది చాలామంది ఉంటారు. మళ్ళీ తర్వాత మేకలు అట్లా అనేసరికి ఇక నాకు అసలే నడుము నొప్పి, మేము ఎట్లరా దేవుడా భగవంతా అని అప్పటిదప్పుడే మేమైతే డిస్కషన్ చేసుకుంటున్నాం, ఏం చేద్దాం ఏం చేద్దామా అని. ఇంకా వీళ్ళైతే చదిరే వాళ్ళు చదువుతున్నారు. 2 మేకలు అక్కడ పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, 2 మేకలు అయితే పట్టుకొని అయితే వెళ్తున్నాం. ఇంకా నేనైతే మా పిల్లలు అయితే తీసుకొని పోలేదు అసలు, ఇంకా మా పిన్ని వాళ్ళ దగ్గరనే ఉన్నారు. ఇంకా అందరం రెడీ అయిపోయినాం. ఇంకా ఒక్కొక్కరం అయితే ఎక్కేస్తున్నాం. ఇక మా చెల్లెనైతే ఎక్కుదామా వద్దా, ఎక్కుదామా వద్దా, వేరే పోదామా అని ఇక ఆలోచించుకుంటా ఉంది. ఎందుకంటే మేము వెళ్ళేది చాలా లాంగ్, దగ్గర దగ్గర 35-40 కిలోమీటర్స్ ఉంటుంది. ఇంకా అంతవరకు మొత్తం లోయలు బాగా ఉంటాయి. అసలు ముందు చూస్తారు కదా వీడియోలో అది ఎట్లుంటుంది రూట్ అని. ఇంకా మా చెల్లి ఆల్రెడీ ఏడుస్తుంది, ఇక పోదాం మనం వేరే పోదాం అని చెప్పింది. ఇంకా మా చిన్న చెల్లెనేమో కార్లో, ఇంకా మా ఈ చెల్ల నేను వాళ్ళ ఆయన ముగ్గురం అయితే బైక్ మీద వెళ్తున్నాం. ఇంకా వాతావరణం అయితే చాలా కూల్ అంటే కూల్ ఉంది. ఇంకా దేవుడి దయ వల్ల వర్షం అయితే వాలేదు మేము బైక్ మీద వెళ్తున్నప్పుడు. ఇంకా అక్కడ పోతా అంటే వాగులు, వంకలు, చిన్న చిన్న ఒర్రెలు, ఇంకా బ్రిడ్జిలు అవన్నీ చూస్తుంటే అయితే బాగా అనిపించింది. అట అసలు మేము ఇటు సైడ్ రావడం ఫస్ట్ టైము. పాట్నా పోచమ్మ అంటారంట ఇక్కడ. మేము విన్నా కానీ ఒక్కసారి కూడా రాలేదు. ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళు ఏదో మొక్కు మొక్కుకుంటే ఇక మాకు ముందు రోజే చెప్పారు, అదే రోజు వస్తామంటే వీలు కాదని మేమైతే ఒక రోజు ముందే వచ్చి అక్కడ ఉండి ఇంకా మార్నింగ్ రెడీ అయ్యి ఇంకా బయలుదేరినాం. ఇంకా వెళ్తుంటే రూట్ మొత్తం అడవి, మొత్తం గుట్టలే. అసలు రూట్ చూడండి ఎట్లున్నదో మొత్తం. అసలు అక్కడ సిగ్నల్స్ కూడా లేవు, ఒక్కొక్క కాడ ఒక్కొక్క పాయింట్ వస్తుంది. తర్వాత మొత్తం నో సిగ్నల్, మాకైతే ఘోరంగా అనిపించుడు.
ఇంకా తర్వాత మేమైతే వెళ్తూ ఉన్నాం. మా వ్యూ చూస్తా అంటే మాకైతే మస్తు అనిపించింది. మేము ఫొటోస్ అయినా లేకుంటే రీల్స్ అయినా తీసుకుందాం అనుకున్నాం, కానీ మాకు రూట్ తెలియదు. ముందు కార్ వెళ్తుంది, కార్ మిస్ అయినామనుకో ఇంకా రూట్ దొరకదు, ఇంకా అంతే కథ. మనక అట్కే కొంచెం మరాఠీ ఉన్నది. అంటే మేము వెళ్ళేది మహారాష్ట్ర బార్డర్ దాటి వెళ్ళడమే మహారాష్ట్ర అన్నట్టు. ఇంకా ఇదంతా కదా కలవదురా దేవుడా అనుకుంటే ఇక రీల్స్ గీల్స్ ఏం పక్కకు పెట్టేసి ఇంకా మేమైతే కంటిన్యూగా వెళ్తున్నాం. వెళ్తూ వెళ్తుంటే అయితే బాగా అనిపించింది. ఇంకానైతే వర్షం పడుతుందా మరి ఎట్లానో ఏందో అని కథ కొద్దే మేమైతే మా పిల్లల్ని అయితే తీసుకొని రాలేదు. ఇంకా మా చెల్ల నేనే, వీళ్ళిద్దరేమో ఫస్ట్ బైక్ మీద వెళ్ళొచ్చారు. అంటే స్కూటీ మీద మా సిస్టర్ వాళ్ళ ఆయన స్కూటీ మీద వచ్చేసారు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా మేము మా చెల్లెనైతే బస్కి అయితే వచ్చేసినాం. ఇంకా అక్కడ పోతా అంటే ఊర్లో అయితే ఉన్నాయి. అసలు గుట్ట మీద అంత పెద్ద ఊర్లు ఎలా ఉన్నాయి అసలు విచిత్రం అనిపించింది నాకైతే అటు వెళ్తూ ఉంటే. ఇంకా ఫైనల్గానైతే మేమైతే టెంపుల్కి అయితే చేరుకున్నాం. ఇంకా అక్కడికి వచ్చేసరికి అయితే టెంపుల్ అయితే బాగానే ఉంది, కానీ చుట్టుపక్కలనే అసలు నీట్గా అయితే లేదు. బాగా ఏంటి కొంచెం డస్ట్ కానీ ఏదైనా కానీ బాగుంది. అసలు కొంచెం పట్టించుకునే వాళ్ళు లేరు అనిపించింది. ఎక్కడ కుక్క చనిపోయినా కానీ తీయడం కానీ అట్లాంటివి ఏం చేయలేదు అది. ఇంకా మేమైతే అంతసేపు వాళ్ళంతా చదువుతూ ఉంటే మేమైతే ఇట్లా బయటకు అయితే వచ్చినాం, అంత వెదర్ బాగుంది అని.
హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen and vlogs.
ఇంకా మేమైతే ఇట్లా పైనకి ఎక్కుతా అంటే మస్తు దమ్మొచ్చుడు, అంత ఘోరంగా అనిపించింది.
ఇగో ఇక్కడ ఒక మేమైతే పాట్నా పోషమ్మకైతే వచ్చినాం. ఘోరం అంటే ఘోరం, లోపలికి ఉన్నది మొత్తం కొండలు గుట్టలు.
అసలు నాకు శారీ ఎందుకు కట్టుకున్నారా దేవుడు అనిపించింది, అంత చిరాకు అనిపించింది.
ఎందుకు శారీ కట్టుకొచ్చుకున్నారా నాయన అనిపిస్తుంది.
ఘోరం అంటే ఘోరం అయిపోయింది అసలు. సిగ్నల్ అయితే అసలు దేనికి పనికి రాకుంటే ఫోన్ ఓన్లీ కెమెరా తప్ప ఏం లేదు.
మాట్లాడాలంటే దమ్మొస్తుంది. ఇగో దీని ఓవర్ యాక్షన్ ఎక్కువైంది.
మాకు ఇట్లా నడుచుకుంటూ పోతుంటే మస్తు ఆయాసం వచ్చుడు.
అమ్మా అగో.
ఇంకా మా చెల్లె వాళ్ళ ఆయన వాళ్ళు అయితే మంచిగా పోయి చెట్టు కింద అయితే కూర్చున్నారు. ఇంకా వాళ్ళైతే పోయి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటే మేము ఇద్దరం అయితే అట్లా బయటకి అయితే మొత్తం తిరిగి అయితే ఇగో చెట్టు కిందకైతే వచ్చి కూర్చున్నాం. ఇక్కడైతే ఎంత చల్లగా ఉండే అంటే మస్తు చల్లగా ఉండే, మస్తు అనిపించింది. ఇంకా దీన్ని వీడియో తీసే అంతసేపు ఒకలా కూర్చున్నది. చీ నీ అవ్వ వీడియో తీస్తాను అని నన్ను తిట్టింది. అయినా అట్లా చేసింది. ఇంకా తర్వాత ఇవాళ హస్బెండ్ ఇక మూవీ చూస్తాడు. నెట్ అయితే దిక్కే లేదు, అది ఎడపోయిందో కూడా పత్తకే జాడకే లేదు. ఇక మేమైతే ఇక అలసిపోయి సలిసిపోయి ఇక అట్లా కూర్చుండి ఒక గంట 2 గంటలు అయితే ఇక్కడనే కూర్చుండి మంచిగా ముచ్చట్లు పెట్టినాం. ఇంకా మా చెల్లె చూడు కోతి చేష్టలు, కింద కింద గిట్ట అటు పోయి జారి పడ్డది అనుకో ఘోరంగా ఉంటుంది, పోయి అవతల పడుతుంది, తొక్కు కూడా మిగలదు. అట్లా అని స్టంట్లు చేస్తుంది. ఇక కాసేపు అయితే ఎంజాయ్ చేసినాం. ఇక తర్వాత ఇక మా మరిది అయితే ఇంకా తీసుకోవడానికి బోనం అవన్నీ అయితే రెడీ అయితే చేసిర్రు. ఇంకా దేవుని దర్శనానికి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. అసలు అయితే ఎట్లా తెలుసు విపరీతమైన ఉడకపోత ఘోరంగా ఉండే. అసలు ఎండ లేదు కానీ మస్తు విపరీతమైన ఉడకనైతే పోసింది. ఇక అందరం కలిసి అయితే మేమైతే అమ్మవారి దర్శనం కోసం అయితే పోతున్నాం.
చిన్నప్పటి నుంచి ఎన్నోసార్లు విన్నాం పాట్నా పోచమ్మ అని, కానీ ఒక్కసారి అయితే రాలేదు. ఇదే ఫస్ట్ టైము. టెంపుల్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నది. ఇంకా మేమైతే అందరం కలిసి అయితే ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం. మూడు ప్రదక్షిణలు అయితే చేసినాం. ఇంకా మా వాళ్ళని అయితే తీసుకునే రాలేదు. వాళ్ళు ఉంటే కొంచెం ఎంజాయ్ చేసేవాళ్ళు అనిపించింది. మళ్ళీ తర్వాత కానీ పిల్లలకు తినడానికి అయినా దానికి మస్తు ఇబ్బంది అనిపించి ఇక మేమైతే వాళ్ళని తీసుకొని అయితే రాలేదు. ఇంకా మాకైతే ఇక చెమటకైతే అసలు చెప్పనవసరం లేదు, అంత విపరీతమైన చెమట పోస్తుంది, అసలు ఘోరంగా ఉబ్బరిస్తుంది. ఇంకా తర్వాత మేమైతే దర్శనం చేసుకొని ఇక లోపలికి అయితే పోతున్నాం. ఇంకా మా చెల్లెనైతే వీడియో అయితే తీస్తుంది, ఇక నేనైతే తీయలేదు. ఇక లోపలికి అయితే పోయి అమ్మవారి దర్శనం కోసం అయితే పోతున్నాం. మూడు చుట్లు మూడు ప్రదక్షిణలు అయిపోయినాక అమ్మవారి లోపలికైతే గుడి లోపలికైతే వెళ్ళినాం. అక్కడనైతే మంచిగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని అక్కడ ఏంటిది బొట్టు మేము తీసుకెళ్ళినవి అవన్నీ పెట్టేసి ఇక మళ్ళీ అయితే బయటకు అయితే వచ్చినాం. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు తీసుకొచ్చిన అప్పాలు, ఆ ప్రసాదము అవన్నీ అక్కడ పెట్టేసిర్రు. పెట్టిన తర్వాత ఇక అంటే అమ్మవారి దగ్గర పెట్టే అంత లేకుండా అంత మొత్తం ఆగమాగం అవుతుందని బయటనే పెట్టేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు చీరలు ఇంకా ఉంటాయి కదా మొక్కులకు ఉన్నవి అవన్నీ తీసుకొని వచ్చారు. ఇక అంతా మొక్కులు అయితే పెట్టేసారు. ఇంకా మేము కూడా మొక్కినాం. ఇంకా బయటకు వచ్చి అయితే కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. ఇంకా మా యారాలు వాళ్ళ మమ్మీ, మళ్ళీ తర్వాత నేను కూడా కొడుతున్నా, నేను కూడా తీసుకెళ్ళిన అక్కడ నుంచే. ఇంకా నా తర్వాత మా అత్తమ్మ, మా చెల్లె, ఇక వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరికైతే కొబ్బరికాయలు కొట్టారు. నేనైతే ఒక్కటే ఒక దెబ్బతోనైతే నేనైతే కొట్టేసిన కొబ్బరికాయ. ఇక వాళ్ళైతే మొక్కులు అయితే మొక్కి ఇక మళ్ళీ ఏంటి వంటకైతే ప్రిపరేషన్ అయితే చేస్తున్నారు. ఇక వాళ్ళు మేకను కోసి రెండు మేకలు అవన్నీ కోసి అది చేసేసరికి అయితే ఇంకా ఫుల్ టైం పడుతుంది అని అయితే ఇక మేమైతే చెట్ల కిందకి అయితే వచ్చినాం. ఇక చెట్ల కింద కూర్చుండి అయితే చాలాసేపు ముచ్చట పెట్టిన, దగ్గర దగ్గర 2 అవర్స్ దాకా ముచ్చట పెట్టినాం. అంటే మేము అక్కడ కావాల్సినవి నేను మా కోసం, నేను నాన్ వెజ్ తిన కాబట్టి పప్పు అవి కర్రీ చేసి టమాటాలు మిగతా వాళ్ళకి కోసిచ్చి ఇంకా మిగతా వచ్చినాం. ఇక మొత్తం వంట అయింది. ఇక తింటామని కూర్చుకునే టైంకి అయితే మస్తు వర్షము. అసలు ఒక్క వన్ అవర్ ఆగితే అయిపోగానే మస్తు ఆగం చేసింది.
కదా.
ఘోరంగా అంటే ఘోరంగా అయిపోయింది ఇబ్బంది, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది.
అవి ఎంత రాళ్ళు ఉన్నా కానీ ఎంతో సమానంగా కనిపిస్తుంది.
అన్నం పట్టుకున్నారు కథం. ప్లేట్స్ కూడా మేము పార్సల్ పేపర్స్ ఉంటాయి కదా, అవి ఆ పేపర్ మీద
అవి ఉంటాయి చూసినావా, అరక పట్టే దున్నవచ్చు ఒడ్డు
మనకు
ఇబ్బంది అయింది. అన్నం తింటేనే మొత్తం చల్లు ఘోరంగా అనిపించింది అసలు. అసలు అదొక్క మిస్టేక్ అయింది. ఇంకా ఇంటికి వచ్చి అయితే నైట్ అయితే పడుకున్నాం. తెల్లారైతే మేము రెడీ అవుతుంటే మా అత్తమ్మ తినేసి వెళ్ళుర్రి అని అన్నది. ఉప్మా చేయమని చెప్పింది. ఆ కేజీ కేజీన్నర ఉప్మా మన గ్యాస్ పొయ్యి మీద అంటే తొందరగా కాదని మంచిగా కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నా. నేను చేస్తా అంటే మా చెల్లెనైతే వీడియో తీస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నా. అంటే గ్యాస్ మీద కంటే మంట ఎక్కువ కట్టెల పొయ్యి మీద ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకా అక్కడనే చేసినాం. నాకైతే బాగా అనిపించింది. ఇక మా చెల్లెనైతే నాతోనైతే వీడియో తీస్తుంది. ఎవరైనా చూస్తే వీడియో కోసం చేస్తుంది అనుకుంటారు కానీ నాకు వీడియో అయిపోతుంది, అలాగే ఉప్మా కూడా అవుతుంది కదా అనుకున్నా. ఇంకా నిన్న నాకు మార్నింగ్ అయినట్టు తింపినట్టు అసలు ఈరోజు కాలేదు. అంటే ఫస్ట్ టైం బాగా రోజుల తర్వాత అట్లా ఊదినందుకు మొత్తం తిప్పినట్టు అయింది. కానీ ఇవాళ నార్మల్గానే ఉన్నది. ఏదైనా పని చేస్తూ ఉంటే మనకు అలవాటు అయిపోతూ ఉంటుంది, చేయక చేయక చేస్తే అట్లనే ఉంటుందిరా అనిపించింది. ఇక తర్వాత మంచిగానే అయితే ఉప్మాకు కావాల్సిన రవ్వ వేయించిన పక్కకు పెట్టిన. తర్వాత ఉప్మాకు కావాల్సిన పల్లీలు, మళ్ళీ ఏంటి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్మా అయితే తయారు చేసినాం, తిన్నాం. తిని ఇంకా మా చెల్లె నేనైతే బస్ ఎక్కితే ఇంటికైతే ఇంకా మళ్ళీ వచ్చి నేను వచ్చేటప్పుడు మా పిల్లల్ని అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే మా పెద్దోడిని చిన్నోడిని తీసుకుని అయితే ఇంటికైతే వచ్చిన. వచ్చేసరికి అయితే నాకైతే ఒక పార్సల్ అయితే రెడీ వచ్చి అయితే ఉంది. ఇక దాన్ని తీసుకొని వచ్చిన, మీషో నుంచి ఆర్డర్ పెట్టిన. అదేందో రివ్యూ అనేది షార్ట్లో పెడతాను, తప్పకుండా చూడండి, మిస్ చేయకండి. ఇది వీడియో వ్లాగ్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.